Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులందరినీ వరుసగా అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. దాదాపు 41 మంది పేర్లు ఛార్జ్షీట్లో చేర్చారు. 305 పేజీలు. 41వ పేరు అందులో ఇంకా పెండింగ్ పెట్టారు. కాకపోతే చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి పేరు అనేది అందులో మెన్షన్ అయింది. తెలిసిందే అందరికీ, ఎంపీ మిథున్ రెడ్డిని విచారణకి పిలిచారు. విచారణ పూర్తి అవుతుండగానే నోటీస్ ఇచ్చి మరి ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయనకి ఆగస్టు 1వ తేదీ వరకు కూడా రిమాండ్ విధించడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఆయన్ని తరలించారు. సో దీంట్లో ఇప్పుడు ఏం మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, చాలా క్యాజువల్గా, అంత ప్రొఫెషనల్గా మనం ఏం పెద్ద చెప్పక్కర్లేదు కదా. 5 ఏళ్ల అరాచకానికి పరాకాష్ట అనుకోవచ్చు. 5 ఏళ్ల అరాచకానికి పరాకాష్ట ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కలుగులో ఉన్నటువంటి ఎలకలు బయటకు వస్తున్నాయి ప్రతి స్కామ్లో కూడా. అఫ్కోర్స్ ఎస్, ఇప్పటికీ స్టిల్ ఇంకా ఈ ప్రభుత్వాన్ని చేతకాని ప్రభుత్వం అని తీరాల్సిందే. ఎందుకు అంటే అనేక విషయాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. చాలా వరకు కట్టడి చేయకుండా, ఎందుకంటే విచ్చలవిడిగా ఇంకా వదిలేస్తూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగా ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చి చూస్తే అరుపులు, ఆర్తనాదాలు, చట్టం పని చేసుకుంటూ వెళ్తుంది. దీంట్లో వీళ్ళకేమో ఇంకా అరుపులు, ఆర్తనాదాలు. వీళ్ళు గత 5 ఏళ్లలో చేసినవి మాత్రం వీళ్ళకి గుర్తుండవు, గురువింద సామెత. ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత వరుసగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రోజా, కొడాలి నాని, ఇంకా చెప్పాలంటే వరుసగా అందరూ చాలామంది వచ్చి ఇంకే ఉంది ఈ అరెస్ట్ అనేది అక్రమం, దుర్మార్గం, దుశ్చర్య, సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, అసలు స్కామే లేదు, అయినా సరే అరెస్ట్ చేశారు. ఏంటి ఏడాది పట్టిందా సాక్ష్యాలు లేకుండా అరెస్ట్ చేయడానికి? ఏడాది పట్టింది. అందులోనూ జస్ట్ ఒక MP, and compared to chief minister, ex chief minister, ఈ హోదాలతో పోలిస్తే ఒక ఎంపీ అంతే. అరెస్ట్ చేయడానికి సంవత్సరం పైన పట్టింది కూటమి ప్రభుత్వానికి. దీన్నే అరాచకం, ఇంకా ఏడుపులు, పెడబొబ్బలు. జగన్మోహన్ రెడ్డి తోటి సన్నిహితంగా ఉంటున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కాబట్టి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేసింది ఈ ప్రభుత్వం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు నేను చాలా బాధాతప్త హృదయంతో ఇంగ్లీష్లో ఒక పెద్ద చాంతాడంతటి పోస్టు జగనన్న కనెక్ట్స్ అనేటువంటి వాళ్ళ హ్యాండిల్ దగ్గర నుంచి గూగుల్ డ్రైవ్ ఒక డాక్యుమెంట్, అంటే కనీసం ఏం పోస్ట్ చేయాలి, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారని కూడా లేదు. అదేదో ప్రెస్ మీట్ పెట్టి ఏడిస్తే అయిపోయేది కదా, ఇదే చాలామంది అంటున్నారు. సో ఇక్కడ ఆయన మొదట్లోనే రాశారు, I strongly condemn the illegal arrest of YSRCP Lok Sabha MP Shri PV Mithun Reddy. This is not nothing but political conspiracy designed to silence those who stand with the people. Mithun Reddy, who has been elected as a member of parliament in 3 consecutive times, has been falsely implicated though forced confessions. This is a targeted act of political vendetta by the TDP government to cover up its own scams and failures. The alleged liquor scam is nothing but manufactured narrative created purely for purely for media theatrics and to divert attention from real issues.
The entire case is built on statements extracted under pressure, threats, third degree torture and also the bribes and inducements. The fact that NCBN himself is on bail with respect to a case on issues pertaining to liquor policy during 2014 to 19 itself. తర్వాత అవసరం లేదు ఇక్కడ చాలు మనకి. అందులో ముఖ్యంగా మిథున్ రెడ్డి ఇల్లీగల్ అరెస్ట్, అక్రమ అరెస్టును నేను ఖండిస్తున్నాను. ఇదంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసు. ఎలా అయింది ఫ్యాబ్రికేటెడ్ కేసు? ఒక కామన్ మ్యాన్ అడిగితే చెప్తాడు, వైన్ షాప్కి వెళ్ళి ఓ మందుబాబుని అడిగితే చెప్తాడు, ఎర్రబాబు నువ్వేమైనా అక్కడ స్కాన్ చేసావా, నీ కార్డు ఏమైనా ఇచ్చావు ఇదే అంటే, లేదండి నేను ఖచ్చితంగా రూపాయి రూపాయి తెచ్చుకుంది, డబ్బులే ఇచ్చి తీసుకున్నానని. Isn't it a scam? Scam కాదా అది? 5 ఏళ్ల పాటు వసూలు చేసినటువంటిది. డిస్టిలరీలు అసలు అనుమతులే లేనటువంటి వాటికి ఇచ్చారు కదా, సంవత్సరంలో పుట్టినటువంటి వాటిని పుట్టించి మరి ఇచ్చారు కదా అందులో. ఎందుకంటే చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే ఒక్క సబ్జెక్ట్ ఒక్కొక్క దాని మీద అరగంట పడుతుందండి. మీ సహనాన్ని నేను పరీక్షించలేను, ఎందుకంటే చాలా డీటెయిల్స్ ఇంక్లూడింగ్ ప్రతి దానికి అన్నీ ఉన్నాయి. ఇవాళ రేపంతా లిక్కర్ మీదే నడుస్తుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి ఈ రకంగా ప్రజలతో ఉన్నారు. ఎక్కడున్నాడు ప్రజలతో మిథున్ రెడ్డి? ఎన్ని సంవత్సరాల నుంచి? 3 సంవత్సరాల నుంచి ఎంపీ. ఆయన అరెస్ట్ అయ్యేసరికి, ఒక్కసారి అరెస్ట్ అయ్యేసరికి, ఇంకా ఒక పూట కూడా కాలేదు, ఒక్కసారి అరెస్ట్ అయ్యేసరికి ఆర్తనాదాలు ఎలా వచ్చేస్తున్నాయి. మరి 4 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, I mean నాలుగు టర్మ్స్ ముఖ్యమంత్రి, అంతకుముందు 3 సార్లు చేశారు, ఇప్పుడు నాలుగోసారి ప్రతిపక్ష నేత, 45 ఏళ్ల రాజకీయ జీవితం, దేశంలో పేరెన్నిక గల నేత, దేశం అంటే ప్రపంచమే కీర్తించేటువంటి నేత చంద్రబాబు నాయుడిని అక్రమంగా 53 రోజులు, కనీసం దాంట్లో కేసు ఏంటి అనేది కూడా చెప్పకుండా, ఎఫ్ఐఆర్ అనేది లేకుండా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారుగా. లిక్కర్ స్కామ్, తర్వాత దీనికి సంబంధించి అనేకం పెట్టారు కదా, ఇన్నర్ రింగ్ రోడ్డు, అలైన్మెంట్ మార్పు, స్కిల్ డెవలప్మెంట్, లిక్కరు, ఇన్ని పెట్టారు కదా. మరి అప్పుడు అర్థం కాలేదా జగన్మోహన్ రెడ్డికి? అందులోనూ ఇంకోటి చాలా చాలా గొప్ప విషయం చెప్తున్నాడు ఈయన. నాకు నిజంగా న్యాయ వ్యవస్థ అంటే సిగ్గుపడాలా, లేదంటే నేను తలదించుకోవాలా, లేదంటే వాళ్ళని లేదు వాళ్ళకి సపరేట్, వాళ్ళ వల్లే ఆంధ్ర రాష్ట్రం కానీ దేశం కానీ ఇలా నడుస్తుందని గర్వపడాలా? ఇది నాకు ఏం అర్థం కావట్లేదు. I have mixed opinions on the judiciary system. ఎందుకంటే ఇక్కడ Jaganmohan Reddy, the fact that Chandrababu Naidu himself is on bail with respect to case on issues pertaining to liquor policy during 2014 and 19. Chandrababu Naidu bail మీద ఉన్నట్ట, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారట ఆయన లిక్కర్ కేసులో, ఏపీలో జరిగినటువంటి లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెట్టిన కేసులో ఆయన ఇప్పటికి బెయిల్ మీద ఉన్నట్ట. జగన్మోహన్ రెడ్డి దేని మీద ఉన్నాడు? ఆయన ఏమన్నా ఎయిర్ ఫోర్స్ వన్ ప్లేన్ మీద నించొని టైటానిక్ హీరోలాగా పోజిస్తున్నాడా?
11 ఏళ్ళ నుంచి కండిషనల్ బెయిల్ మీద కాదు ఆయన ఉన్నది. ప్రతిసారి కోర్టుకు వెళ్ళి బయటకు విదేశాలకు వెళ్ళాలంటే సిబిఐ వాళ్ళకి అర్జీ పెట్టుకొని అక్కడి నుంచి కోర్టుకు వెళ్ళి అర్జీ పెట్టుకొని అయ్యా నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నానని అడుక్కోవడం కాదా అది? ఆయన ఏమైనా ఫ్రీగా తిరుగుతున్నాడా? కోర్టుకు వెళ్ళడానికి మాత్రం ముండి నొప్పి మొత్తం అన్నిటికీ కూడా. గత 5 ఏళ్లలో కూడా ఏం చేశారు? బటన్ నొక్కినటువంటి కార్యక్రమాలన్నీ అక్కడివి. ఆ రోజు ఖచ్చితంగా ఏదో కేసులో అక్రమాస్తులకు సంబంధించి 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తులు ఇలా ఉన్నాయి, క్విడ్ ప్రోకో చేశారు అని చెప్పినటువంటి దాంట్లో ఆయన కనీసం విచారణకు కూడా హాజరు కాల, ప్రత్యేకంగా నాకు ఇది ఉండాలి అని. ఇప్పుడు వచ్చి మరి ఈ ఆర్తనాదాలు ఏంటి? ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎంతకాలం అరెస్ట్ చేశారు, చట్టానికి తెలీదా ఎప్పుడు అరెస్ట్ చేయాలి ఏంటి అనేది? పిలిచారు విచారణకు 4 సార్లు, వచ్చిన తర్వాత ఎక్కడ సహకరించలేదు. అక్కడ కూడా చెప్పుకుంటూ వచ్చారు. న్యాయాన్ని, న్యాయ వ్యవస్థని మొత్తం అంతా మేనేజ్ చేసేటువంటి వీళ్ళు ఇప్పుడు వచ్చే ఆర్తనాదాలు, అరెస్టులు అంటూ మాట్లాడడం అంటే ఏం చెప్పాలి? దీనికి చాంతాడంతా 2014లోను 19లో జరిగిపోయినటువంటిది. ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితి అక్కడ. The abuse of power by the TDP as described above is nothing short of a crime preparated against democracy. I commit to the people that regardless of how overwhelming the odds can be, the YSRCP will continue to stand with people. ఏ ప్రజల కోసం నించుంది, ఎక్కడి నుంచింది, ఎప్పుడు నించుంది, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ వస్తున్నాయి. దానికి సంబంధించి అడిగేటి వాటికి సమాధానాలు ఉండవు కనీసం చెప్పడానికి. ఎందుకంటే రేపో మాపో జగన్మోహన్ రెడ్డిని కూడా దీంట్లో, ఎందుకంటే he will be the big boss అని చెప్పి అంటున్నారు. బిగ్ బాస్ అనేటువంటి వాడు ఉన్నాడు ఇందులో, అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, అంతా ఆయన కనుసన్నల్లోనే జరిగింది అని అంటున్నారు. రేపో మాపో ఆయన అరెస్ట్ కూడా ఇందులో ఖచ్చితంగా జరుగుతుంది. దానికి ముందే ఈ ఆర్తనాదాలు, అరుపులు, ప్రజల్ని మళ్ళీ తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమాలు. మిథున్ రెడ్డిని ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ రోజా గారు వచ్చి అడుగుతారు. ఆవిడకేంటి సంబంధం? సరే ఆవిడ పార్టీ వాళ్ళు అనుకుందాం. మిథున్ రెడ్డి తప్పు చేశాడు, ఆయన పిఎల్ఆర్ కంపెనీ ఏదైతే ఉందో ఆ పిఎల్ఆర్ కంపెనీలోకి 25 కోట్ల రూపాయలు ఫండ్ వెళ్ళింది, అది షెల్ కంపెనీ నుంచి తీసుకొచ్చారు, వీళ్ళందరూ దుబాయ్లో ఉన్నారు. అసలు ఇంకా మాట్లాడితే ఈ చెప్తున్నటువంటి ఫిగర్ ఏదైతే ఉందో అది కూడా ఇంకా పూర్తిగా కాదు, అది ఇంకా వాస్తవంగా బయటికి రావాలి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడ దాచిపెట్టారు, ఎలా దాచిపెట్టారు, ఏం చేశారు, అన్నీ బయటకు వస్తాయి. దీంట్లో తెర వెనుకుండి నడిపించింది మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారైనటువంటి జగన్మోహన్ రెడ్డి. ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల ముడుపులు ఆయనకంతే. ప్రతి నెల 60 కోట్లు అంటే సంవత్సరానికి ఎన్ని అంత లెక్కేసుకోండి ఒకసారి. ఒక్క లిక్కర్ మీదే ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు, 720 కోట్లు ఒక ఏడాదికి మ్యాక్సిమం వేసుకుంటే. అలాంటిది 5 ఏళ్లలో ఆయనకు వచ్చినటువంటిది 3,500 కోట్లు, 3,600 కోట్ల రూపాయలు ఓన్లీ ఈ మామూలు ముడుపులు వచ్చింది. ఇక కంపెనీల మించి వచ్చినటువంటి లాభం, షెల్ కంపెనీలు, లబ్ధి ఇవన్నీ లెక్కేసుకుంటే ఇది క్లియర్గా పెట్టారు ఇందులో.
చాలా క్లియర్గా పెట్టారు మొత్తం అంతా కూడా. రాజకసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇంతమంది ఇందులో ఉన్నారు. వీళ్ళందరికీ పైన ఉన్నటువంటి బాస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చి అరుపులు, పైగా మాట్లాడితే చంద్రబాబు బెయిల్ మీద ఉన్నాడు. మరి మనం దేని మీద ఉన్నాం? మనం దేని మీద ఉన్నాం అనేది గుర్తక్కర్లేదా? ప్రజల ప్రాణాలు పోయాయి. మీ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుని అమ్ముకున్నారంటే ఎవడు మాట్లాడేవాడు కాదు. మీ తీసుకొచ్చినటువంటి కల్తీ మద్యానికి ప్రజల ప్రాణాలు పోయాయి. అయినా సరే ఇప్పుడు వచ్చి ఆర్తనాదాలు, అరెస్ట్ చేసేసరి ఇంకే ఉంది అని ఇది కొనసాగుతున్నట్టుంది. డెఫినెట్గా చేతకని ప్రభుత్వాన్ని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఇంత ఆలస్యంగా, ఎందుకంటే సాక్ష్యాధారాలు ఇవన్నీ కళ్ళ ముందు గత 5 ఏళ్లలో వాళ్ళందరూ వాళ్ళు సేకరించుకున్నవే ఉన్నాయి. సరే, అప్పుడు సేకరించారంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి అన్నట్టు ఇది పొలిటికల్ వెండెట్టా అని అనుకోవచ్చు. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అఫీషియల్ రికార్డ్స్ అండ్ ఎవ్రీథింగ్ తీసుకున్నప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి ఏం పుట్టింది వాళ్ళకి? అలా చేశారు కాబట్టి, అలా చేస్తున్నారు కాబట్టి ఇగో ఇలాంటి ఆర్తనాదాలు ఇంకా బయటకు వస్తున్నాయి. ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ శాంతి భద్రతల సమస్యలు సృష్టించేటువంటి విధంగా ఇంకా క్లియర్ కట్గా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే బ్రాండ్ ఏపీ అనే దానికి విఘాతం కాబట్టి. సో వీళ్ళు అరెస్ట్ అయితేనేమో ఆర్తనాదాలు వచ్చేస్తే, వేరే వాళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోయింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.